ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం సార్. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పదహారు పదహారు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. జరుగుతున్న దాన్ని మీడియా మిత్రులు లేకపోతే ఎవరు వెలికి తీశారు, నేను వెళ్ళి దాన్ని చూపించాను. ఇప్పుడు కక్ష కట్టుకొని జోగి రమేష్ని ఇందులో ఇరికిచ్చా, ఎవడో చెప్తాడండి, గో ఎవడో తెలియనోడు వెళ్ళి jogi Ramesh వాళ్ళ ఇంటి పక్కనే వాళ్ళిద్దరికి చందాలను గోళీలు ఆడుకున్నారు లేకపోతే ఇంకోటి చెప్పి ఈ నమ్మేసేసి ఒక ఒక పదవిలో ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న చంద్రబాబు నాయుడు లేకపోతే వాళ్ళ అబ్బాయి ఆలోచన చేసుకోవాలి సార్. బురద వేసేసి ఈరోజు ఇప్పుడు నన్ను టార్గెట్ చేశారు సార్. వెనక్కి వెళ్ళలేరు, ముందుకు వెళ్ళలేరు. ముందుకెళ్తే ఏమవుతుంది, ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు, ఐదు నెలలు, ఆరు నెలలు నన్ను జైల్లో పెడతారు. జైల్లో పెట్టినంత మాత్రాన రాక్షసానందం పొందుతా. రేపు రాబోయే రోజుల్లో ప్రజలు తప్పనిసరిగా ఇప్పుడున్న పరిస్థితుల్లోనే చంద్రబాబు పోవాలా జగన్ రావాలా అంటా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో ఈ చంద్రబాబు నాయుడు గారు ఉంటారు సార్. ఇప్పుడు నేను మీ నేను సిట్ అధికారులు కూడా చెప్పా, ఏది మేము కోరేది సిబిఐ, దీని గురించి కాదు, ఇంతకుముందు కూడా సిబిఐ అసలు ఎవరైనా బయటకు వస్తుందని చెప్పాం.
సో మిమ్మల్ని మిమ్మల్ని టార్గెట్
సిట్ అధికారులు కూడా నేను చెప్పాను, మీరు ఒక గౌరవమైన అధికారులుగా ఉన్నారు, ఏది పడితే అది పెట్టేబాకండి. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ రెండు సంవత్సరాలు అయిపోయింది సార్, ఇంకో రెండు సంవత్సరాలు ఉంటారు, రెండు సంవత్సరాలు సంవత్సరాలు ప్రజా తీర్పు, ఆయన ఉంటాడని కాదు, ఇప్పుడు ఇవన్నీ పోయేవాళ్ళే.
అంతే.
భూమి గుండ్రంగా ఉంటుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. సిట్ అధికారులకి నేనేం చెప్పానంటే నిజాన్ని నిర్భయంగా చెప్పండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి, అంతేగాని ఆయన చెప్పాడని చెప్పేసి Jogi Ramesh ఇచ్చేది, లోకేష్ చెప్పేశాడని Jogi Ramesh. మీరు అధికారులు ఎప్పుడు మీరు ప్రభుత్వంలో ఉంటారు, భాగస్వాములు అవుతారు. అట్లా అని చెప్పేసి మీకు భార్య పిల్లలు ఉన్నారు, పైన దేవుడు ఉన్నాడు, ఎట్టి పరిస్థితులు కూడా క్షమించడు.